అందరికీ నమస్కారం. Welcome to my channel. నా పేరు గాయత్రి. ఇది శ్రీశైలంకి 20 కిలోమీటర్ల దూరంలో చాలా వైల్డ్ అడవిలో ఇష్టకామేశ్వర అమ్మవారి గుడి ఉంది. ఈ టెంపుల్ దర్శనానికి ఒక రోజు ముందే టికెట్ తీసుకోవాలి. టికెట్ ధర 1000 రూపాయలు ఉంటుంది. ఒక మనిషికి 3 టికెట్లు ఇస్తారు. ఆ టికెట్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ డే ఫారెస్ట్ వాళ్ళు మార్నింగ్ పూట 9 గంటలకు తీసుకెళ్తారు. ఒక జీప్కి 8 మంది ప్రకారం తీసుకెళ్తారు. అలాగే రోజుకి 120 మందికి మాత్రమే పంపుతారు అక్కడికి, అడవిలోకి. సొంత వెహికల్స్ వెళ్ళవు. అక్కడ అమ్మవారి నుదురు మెత్తగా ఉంటుంది. అమ్మవారి నుదుటికి బొట్టు పెట్టి కోరిక కోరుకుంటే అనుకున్నవి జరుగుతాయి. అలాగే అక్కడ నిత్య అన్నదానం కూడా ఉంటుంది. కాబట్టి మీరంతా అక్కడికి వెళ్ళి అమ్మవారి దర్శనాన్ని చేసుకొని అమ్మవారి కృపకు పాత్రులవ్వాలని కోరుకుంటున్నాను.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఓం నమః శివాయ.